కృష్ణా జిల్లా గుడివాడ ముప్పై రెండో వార్డులో కూటమి పార్టీ అభ్యర్థి venigandla ramu పర్యటించారు. స్థానికంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత పర్యటన ప్రారంభించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీ వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. టీడీపీ ర్యాలీతో జగన్నాథపురం వీధులన్నీ పసుపు మయంగా మారాయి. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలను ప్రజానికానికి వివరిస్తూ ముందుకు సాగారు. గుడివాడ నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా ఏ వార్డుకు లేని సమస్యలు మాత్రం కామన్గానే ఉన్నాయని venigandla ramu తెలిపారు.
చేయడానికి వచ్చే పీపుల్ ప్రజల కళ్ళలో కన్నీళ్ళు ఉన్నాయి. ఇంత దారుణమైన వ్యవస్థను నువ్వు తయారు చేసి నువ్వు ఇంకా బాగు చేశానని అబద్ధపు బతుకు బతుకుతున్నావు. నిజంగా మీరు అసలు ఏది చెప్పినా పొద్దున్న లేచిన కాడి నుంచి ఏది చెప్పినా అబద్ధమే. ఎంత ఎంత అన్నాళ్ళు ఇంకా అబద్ధాలు చెబుతావు? అసలు ఈ ఈ గుడివాడలో జనాలు నమ్మకూడని వ్యక్తి ఏదో ఉన్నారంటే ఏ మొట్టమొదటికి వచ్చేది కొడాలి నాని. ఏది చెప్పిన ఏ ఒకటి చేయడు. జనాలకు సమాధానం, జనాలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక ప్లేస్ లేదు. ఆఫీస్కి వెళ్తే క్యాంప్ ఆఫీస్ అంటే క్యాంప్ ఆఫీస్కి వెళ్తే ఏం చేయాలో తెలియదు. చెత్తాకేస్ అంటే చెత్తాకేస్కి వెళ్తే ఎవడున్నాడో తెలియదు. క్యాంప్ ఆఫీస్లో జనాలను ఎక్కిరెత్తున ధ్యేయంగా పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళందరినీ దుర్మార్గంగా చూస్తూ పెట్టుకున్నారు ధ్యేయంగా. నువ్వు అసలు కనపడనే కనపడవు. ఈ ఐదేళ్ళ నుంచి ఈ ఐదేళ్లలో నువ్వు ఎవరికి ఎప్పుడు ఎన్నిసార్లు కనపడ్డావు అనొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఎమ్మెల్యేలు కనపడ్డావు, ఇక్కడ ఎమ్మెల్యేనేమో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ కనపడ్డావు. ఇలాంటి ఇలాంటి పరికిమాలిన ప్రజా వ్యవస్థ నడుస్తూ ఉంది ఇక్కడ. దీన్ని మాత్రం దీన్ని మాత్రం.